ఈజీగా పిల్లలకు ఆడుతూ పాడుతూ గణితం నేర్పుతున్నారు.
అవును సార్.
అట్లాగే మేము విన్నాం, మీరు సెలవులో కావచ్చు, ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే స్కూల్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా వీళ్ళతో ఫాలో అప్ చేస్తూ ఎగ్జామ్స్ పెడుతూ ఆన్లైన్ ఏదో మీరు కూడా ఏదో గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్, చేస్తున్నాం సార్.
పిల్లలు పొద్దున్న లేచినప్పుడు వాళ్ళు లేచిన ఫోటోలు పెట్టడాలు ఇవన్నీ కూడా చూసాం.
నిద్ర లేస్తున్న ఫోటో కూడా పెడుతున్నారు సార్ వాళ్ళు. అవును సార్.
ఎర్లీ మార్నింగ్ లేచినవి ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ కూడా పెడుతుంటారు కదా.
అవును సార్.
ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ కూడా ఆన్లైన్ అయిపోయాయి.
అవును సార్.
సో ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్స్లు కూడా ఆ విధంగా గ్రూప్ ఎగ్జామ్స్ కూడా వెళ్ళి ఆన్లైన్లో చేయాల్సినటువంటి పరిస్థితి.
అవును సార్. అవును సార్,
ఇప్పుడు వీళ్ళకి 6th class నుంచి వీళ్ళకి కూడా మీరు ఆ విధంగా ఇంటికి వెళ్ళాక పెడుతున్నారు.
పెడుతున్నాం సార్.
ఒకసారి చూపించవచ్చా ఇందులో ఎట్లా ఉంటుంది, ఆ పేపర్ ఎట్లా ఉంటుంది ఏంటనేది?
సార్, అక్టోబర్ 20 మనం ఇక్కడ ఈ టెస్ట్ పంపించినాం sir, which is created by my. So topic, one of the topic in given in NMMS topic. So topic name is word analogy. So test prepared by me. My name is T Venkat Chandra. So TGT mathematics, AP model school, Kotakandukur. So ఇక్కడ మన నేమ్ ఇచ్చి స్టూడెంట్ నేమ్ టైప్ చేస్తారు సార్. సో ఫర్ ఎగ్జాంపుల్, సో ఇలా మనం ఒక నేమ్ ఇచ్చి ఎగ్జామ్ స్టార్ట్ చేస్తే ఇలా వస్తాయి సార్.
అంటే ఇప్పుడు మీరు కానీ ఎవరు కానీ అక్కడ నేమ్ చేస్తే దాంట్లోకి మీరు వెళ్తారు లోపలికి.
అవును Sir, yes sir.
Okay okay,
so ఇలా ఒక్కో ఆప్షన్ వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చాను sir. So India country is as Africa. So continent, nation, country, state, these are the four options. So ఈ ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ వాళ్ళు టిక్ చేసి సబ్మిట్ చేస్తారు.
టిక్ చేయాలి, అంటే టిక్ చేసి సబ్మిట్ చేయాలి. ఓకే.
సో ఒక టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత వెంటనే వాళ్ళకు రిజల్ట్స్ కూడా మనం అనౌన్స్ చేస్తాం సార్, విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ టైం పెట్టి పిల్లలకు. సో దానివల్ల ఇమ్మీడియట్ రీఇన్ఫోర్స్ వల్ల పిల్లలు ఇంకా బాగా చదువుకోవాలని ఒక ఆసక్తి ఉంది. ఈ విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా పిల్లల దగ్గరనే ఉంటూ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ, సో అంటే తల్లిదండ్రుల సూపర్విజన్లో ఇవన్నీ జరుగుతున్నాయి సార్. సో మన గ్రూప్లో ఎవరైతే ఉందో గ్రూప్, వాట్సాప్ గ్రూపు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు ఉంటారు. సో మనం పెట్టినప్పుడు తల్లిదండ్రులే చదివి వాళ్ళ పిల్లలకు ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మార్కులు కూడా మనకు సబ్మిట్ చేసే సిచ్యువేషన్ ఇక్కడ ఉంది సార్.